Hello, hi everyone, welcome to Sunrise Academy Hyderabad. నేను మీ Nani Yadav, Sunrise Institute director, I mathematics faculty. So చాలామంది విద్యార్థులకు సో తెలంగాణ డిఎస్సి పరీక్ష మరి నేను తెలుగు మీడియంలో అప్లై చేశాను, సో నాకు ఇంగ్లీష్ మీడియంలో పేపర్ వస్తుందా సార్? మరి నేను ఇంగ్లీష్ మీడియంలో అప్లై చేశాను, పేపర్ బైలింగ్వల్లో ఉంటుందా సార్? లేదా నేను ఉర్దూ మీడియంలో అప్లై చేశాను, బైలింగ్వల్లో ఉంటుందా సార్ అని చాలామంది విద్యార్థులకు సో చాలా డౌట్స్ ఉన్నాయి. సో ఈ వీడియోలో నేను క్లియర్గా మన డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగు రాయబోయే ప్రతి విద్యార్థి కూడా పరీక్షలో ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా నేను ఈ వీడియోలో క్లియర్గా మీ అందరికి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. నెక్స్ట్ అదేవిధంగా మొదటిసారిగా మన యూట్యూబ్ ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మీకు ఎలాంటి నష్టం ఉండదు. సో లేటెస్ట్ అప్డేట్స్ కూడా మీ అందరికీ నేను మరి తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు లేదా ఇండియా తరఫున ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ జరిగినా కూడా వెంటనే మీకు నేను నోటిఫికేషన్ ద్వారా మీకు అందించడం జరుగుతుంది. సో ఈ విధంగా మీకు వెంటనే మీ అందరికీ తెలిసిపోవడం జరుగుతుంది. మీరు ఎక్కడ ఏ సోషల్ మీడియాలో చూడని అవసరం లేదు, మన యూట్యూబ్ ఛానల్ చూసుకుంటే సరిపోతుంది. సో దాని విధంగా మీరు ఈ వీడియోలో మరి ముందుకెళ్దాం ఈ కంటెంట్ కోసము. సో రైట్, ఇక్కడ గమనించినట్లయితే తెలంగాణ రాష్ట్రంలో మరి రెండు వేల ఇరవై నాలుగులో డిఎస్సి పరీక్ష రాయబోతున్న ప్రతి విద్యార్థి కూడా సో ఏంటి డౌట్ ఏంటంటే, నేను ఎగ్జామ్ని తెలుగు మీడియంలో అప్లై చేశాను సార్, కానీ నేను ఇంగ్లీష్ మీడియంలో కూడా ఉంటే కొన్ని క్వశ్చన్లు అర్థమయ్యేటట్టు ఉంటాయి. సో క్వశ్చన్ పేపర్లో మరి ఆన్లైన్ ఎగ్జామ్ కదా, క్వశ్చన్ పేపరు బైలింగ్వల్లో వస్తుందా సార్ అని అడగడానికి చాలామంది మొగ్గు చూపుతున్నారు. సో దానికి మరి బైలింగ్వల్లో వస్తుందా మాస్టర్ అంటే, నువ్వు ఏ మీడియంలోనైతే అప్లై చేశావో ఆ మీడియంతో పాటుగా ఇంగ్లీష్ మీడియం కూడా ఉంటుంది. సో పేపర్ బైలింగ్వల్లో ఉంటుంది. తెలుగు మీడియంలో అప్లై చేసిన విద్యార్థికి తెలుగు మీడియం మరియు ఇంగ్లీష్ మీడియం, సో ప్రతి పేపరు ఇంగ్లీష్ మీడియంలో ఉంటుంది. సో దానికి తోడుగా నువ్వు ఏ మీడియం అయితే అప్లై చేసావో ఆ మీడియం ఉంటుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ కొంతమంది ఉర్దూ మీడియంలో అప్లై చేస్తారు, సో ఉర్దూ మీడియం వస్తుంది, దాని కింద ఇంగ్లీష్ మీడియం వస్తుంది. మరి కొంతమంది తెలుగు మీడియం అప్లై చేశారు, తెలుగు మీడియం పైన వస్తుంది, దీని కింద ఇంగ్లీష్ మీడియం రావడం జరుగుతుంది. అంటే పేపర్ అనేది బైలింగ్వల్లో ఉంటుంది, ఎలాంటి డౌట్ లేదు మిత్రమా. సో ప్రతి ఒక్కరు కూడా బైలింగ్వల్లో క్వశ్చన్ పేపర్ ఉంటుంది ప్రతి ఒక్కరి కూడా. ఆన్లైన్ ఎగ్జామ్ సో చాలా మంది విద్యార్థులు కూడా ఆన్లైన్ ఎగ్జామ్ ఈ ఈ వారం రోజులు ఎవరికైతే పరీక్ష ఎనిమిది రోజులు ఉంటుందో ప్రతిరోజు ఒక పరీక్ష రాయండి. ఎందుకంటే మన తెలంగాణ రాష్ట్రంలో ఇంతకు ముందుకు డిఎస్సి పరీక్షలు ఆన్లైన్లో లేవు. సో మొట్టమొదటిసారిగా డిఎస్సి పరీక్ష ఆన్లైన్ పెట్టబోతున్నారు. అదే విధంగా దీనికన్నా ముందు మనకు టెట్ కూడా ఇంతకు ముందుకు టెట్లో కూడా ఎలాంటి ఆన్లైన్ పరీక్షలు ఆఫ్లైన్ ఉండేది. మొన్న రెండు వేల ఇరవై నాలుగులో టెట్ పరీక్ష కూడా మరి ఇంగ్లీష్ మన ఆన్లైన్ పరీక్ష పెట్టడం ద్వారా కొంతమంది విద్యార్థులు తెలిసిన క్వశ్చన్స్ ను కూడా అటెంప్ట్ చేయడం రాకపోవడం, మౌస్ కీబోర్డు ప్రాక్టీస్ లేక అలాంటి చిన్న చిన్న అబద్ధాలు అవుతుంది, చిన్న చిన్న మిస్టేక్ చేయడం వల్ల మరి క్వశ్చన్ పేపర్లో మనం చేసే మిస్టేక్స్ మరి అవి తప్పుదారి పట్టించి ప్రశ్నలకు రాంగ్ ఆన్సర్ చేసే అవకాశం ఉంటుంది మిత్రమా. సో నా సజెషన్ ఏంటంటే ఈ వన్ ఎవరికైతే ఎనిమిది రోజులు ఉంటుందో పరీక్ష సమయం, ఆ ఎనిమిది రోజుల నుంచి ప్రతిరోజు ఒక పరీక్ష పేపర్ని నీకు దగ్గరలో ఉన్న సిస్టమ్ మీదనా, లేదంటే అట్లీస్ట్ ల్యాప్టాప్లోనైనా, లేదా ఇక మొబైల్లోనైనా కూడా ప్రతిరోజు టైం పెట్టుకొని ఒక పేపర్ని నువ్వు ఎక్స్ప్లెయిన్ చేసుకో. ప్రతిరోజు అది ఈజీ పేపరా హార్డ్ పేపరా కాదు, ఒక క్వశ్చన్ పేపర్ని నువ్వు ఎగ్జామ్ ఆన్లైన్లో ఎగ్జామ్ అటెండ్ చేయి. అలా ప్రతిరోజు ఒక ఎనిమిది పేపర్ల దాకా దాదాపు ఒక ఎనిమిది పేపర్లు చేస్తే నీకంటూ ఒక అనాలసిస్ వస్తుంది. సో నీకంటూ ఎలా రాయాలి, ఎలా రాస్తే ఏమి ఉంటుంది అనేది నీకు నువ్వు తెలుసుకొని అలాంటి మిస్టేక్స్ నువ్వు పరీక్షలో రాయ రాయవు. సో ఎందుకంటే టెట్ అనేది చిన్న మిస్టేక్ చేసినా నో ప్రాబ్లం, ఎందుకంటే నీ తలరాతను మార్చే పరీక్ష ఈ డిఎస్సి పరీక్ష. టెట్ అనేది జస్ట్ నువ్వు క్వాలిఫై అయితే సరిపోతుంది. నువ్వు టెట్లో ఇరవై మార్కుల పరీక్ష రాశావు, కానీ డిఎస్సి పరీక్ష ఎనభై మార్కుల పరీక్ష రాస్తున్నావు. సో నీ తలరాతను మార్చేది మళ్ళీ మళ్ళీ రాయొద్దు, మళ్ళీ మళ్ళీ చదవద్దు, మళ్ళీ మళ్ళీ ప్రిపేర్ కావద్దు. సో మొదటిసారిగా నువ్వు విజయం సాధించాలని ఆ భగవంతులందరినీ నేను కోరుకుంటున్నా. సో ప్రతి ఒక్కరికి కూడా కష్టపడి చదివిన ప్రతి ఒక్క విద్యార్థి కూడా ఖచ్చితంగా ఫలితం వస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ తీరుతురు మిత్రమా. సో ఎగ్జామ్ పరీక్ష ఇక ఎనిమిది రోజులు కూడా లేదు సమయం, కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రిపేర్ కండి. సో అదే విధంగా ఇంకేమైనా డౌట్స్ ఉన్నట్లయితే మన యూట్యూబ్ ఛానల్లో కామెంట్ రాయండి. Thank you, all the best, thank you.